Hello friends, lunch చేశారా ఫ్రెండ్స్? టైం అయితే మధ్యాహ్నం 3 అవుతుంది. నేను ఇప్పుడు లంచ్ చేస్తున్నాను. ఈరోజు మా లంచ్ స్పెషల్ ఏంటంటే పాలక్ పన్నీరు. చాలా రోజులు అవుతుంది పన్నీర్ కర్రీ వండక, అందుకని ఇలా పాలకూర వేసి గ్రేవీలాగా చేశాను. ఇక రైసు చపాతి కూడా చేసాము. ఇక ఉదయం అయితే చపాతి చేసుకొని తిన్నాము. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్లోకి ఈ కర్రీ మరియు కొద్దిగా స్పైసీగా ఉందని చెప్పి చప్పటిపప్పు కూడా చేశాను. చప్పటిపప్పు, పన్నీర్ కర్రీ, ఉల్లిపాయ, నిమ్మకాయ వేసుకొని తింటే చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీకు పాలకూర వేస్తే పన్నీర్ ఇష్టమా, లేదంటే మసాలా పన్నీర్ టమాటా వేసి చేస్తా చూడండి అలా ఇష్టమా? నేను కూడా ఇందులో కొద్దిగా మసాలా కూడా వేశాను. ఇలా కూడా బాగుంటుంది. పాలకూర తిన్నట్టుంటుంది మరియు పన్నీర్ తిన్నట్టుంటుంది అని చెప్పేసి ఇలా చేశాను. ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి పాలకూర ఇలా ఇష్టమా లేదంటే ఎలా ఇష్టమా అన్నది కామెంట్ చేయండి. నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching my video.